హాయ్ ఫ్రెండ్స్, మనం చేసే రెసిపీ పన్నీర్ కర్రీ. దానికి స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకున్నా, దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ హీట్ అయింది. దీంట్లో ఒక పలవాకు హోల్ గరం మసాలా వేసుకుంటున్నా. లవంగాలు, దాల్చిన చెక్క, నాలుగు మిరియాలు, రెండు యాలకులు, ఒక ఆకు వేసుకున్నా, స్టార్ పువ్వు కూడా వేసుకున్నా. ఇవి ఫ్రై అయినాక దీంట్లో మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా, ఇవి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం, తొందరగా మగ్గుతుంది. ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసుకుందాం, దాన్ని కూడా వేసి మగ్గ పెట్టుకుందాం. దీంట్లోనే స్పూన్ నువ్వులు, కొద్దిగా ధనియాలు కూడా వేసుకుందాం. ఇవి బాగా మగ్గనివ్వాలి. ఐదారు జీడిపప్పులు కూడా వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది మగ్గిపోయింది, తీసి మిక్సీ వేసుకున్నాం. దీంట్లో వెల్లుల్లిపాయలు ఐదు వేసుకుంటున్నా, కొంచెం అల్లం. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గ పెట్టుకున్నాం కదా, ఇది కూడా దీంట్లో వేసేసుకుని మిక్సీ పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఇదిగో ఫ్రెండ్స్, మెత్తగా పేస్ట్ చేసేసుకున్నా. దీన్ని ఇప్పుడు కర్రీ చేద్దాం. దీనిలో కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఇందాక ఉల్లిపాయలు మగ్గ పెట్టాం కదా, అదే దీన్ని దీంట్లో కరివేపాకు వేసుకుంటున్నా, కలవాకు వేసుకుంటున్నా. దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నా, పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు. ఇందాక ఆ ఉల్లిపాయలు మగ్గ పెట్టుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, దీంట్లో కొద్దిగా వేసుకుంటున్నా, చూసి వేసుకున్నాం. ఉల్లిపాయలు మగ్గిపోవాలి ఫ్రెండ్స్. మగ్గిపోయిన తర్వాత పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి దీంట్లో. సిమ్లో పెట్టుకోవాలి. దీంట్లో పుదీనా వేసుకుందాం కొద్దిగా, తగినంత కారం వేసుకుందాం. దీంట్లోనే రెండు స్పూన్లు పెరుగు కూడా వేసుకుంటున్నాం. వేసుకుని కలిపేసుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇక ఫ్రెండ్స్, పన్నీరు ఇది ఇంట్లో తయారు చేసింది. ఫ్లఫీ ఫ్లఫీగా బాగుంది. దీంట్లో అయినా తయారు చేశాను, బయట కొనుక్కొచ్చింది కాదు ఇది. ఇదిగో ఫ్రెండ్స్, ఇది చిక్కబడిపోతుంది. ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చింది. ఇప్పుడు ఈ పన్నీర్ దీంట్లో వేసేసుకుందాం. ఐదు నిమిషాలు ఉడకనిచ్చి కట్టేసుకుందాం.
దీంట్లో కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర, కొంచెం కసూరి మేతి. అయిపోయింది ఫ్రెండ్స్ పన్నీర్ కుర్మా. మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా ఫ్రెండ్స్, అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నాం. ఇదిగో ఫ్రెండ్స్ పన్నీర్ కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి.